స్వాధ్యాయ యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ కూడా sankranti శుభాకాంక్షలు. మకర సంక్రమణ పర్వదినం సందర్భంగా కాసేపు sankrantiని గురించి ముచ్చటించుకుందామని మీ ముందరికి వచ్చాను. మన తెలుగు సంస్కృతికి మాత్రమే కాదు, భారతదేశ సంస్కృతికి మొత్తానికి కాంతినిచ్చేది makar sankranti. sankranti వెళ్ళేంత వరకు చలి చంకలు ఎత్తనివ్వదు అని సామెత. ఎందుకు ఎత్తనివ్వదంటే చలికి ఇలా ఉంటాం, చలిని తట్టుకోవడానికి. ఈసారి కూడా పండగ ముందు చలి చాలా ఎక్కువగా ఉంది. sankranti పండుగలో విశేషం ఏమిటంటే, ఇతర పండుగల్లో లాగా తేదీలు తిథులు ప్రాంతానికి ప్రాంతానికి తేడా ఉండదు, కరెక్ట్గా వస్తాయి. శ్రీరామనవమి చూడండి, భద్రాచలంలో ఒక రోజు చేస్తారు, ఒంటిమిట్టలో ఒక రోజు చేస్తారు. కృష్ణాష్టమిలో కూడా తేడాలు వస్తాయి. sankrantiకి కరెక్ట్గా యూనిఫామ్ డేట్స్ తిథులు వస్తాయి. pongal అనే పేరుతో తమిళనాడులో ఇంకా భారతదేశంలోని దక్షిణ భారతదేశంలో అంతా మకర sankrantiని జరుపుకుంటాం. ఇది ముఖ్యంగా రైతుల పండుగండి. మరి మనకే రైతులం కాదు కదా మనం. రైతులు పంటలు లేకపోతే మనం జీరో. మన దేశమే వ్యవసాయక దేశం. ఐటీలు, కృత్రిమ మేధలు, మెషిన్ లెర్నింగులు, రోబోటిక్ టెక్నాలజీ ఇవన్నీ ఉన్నాయి నిజమే. కానీ వీటన్నిటికీ మూలం వ్యవసాయమే అంటాను నేను. ఎలాగంటే అంటే ఈ సాంకేతిక నిపుణులందరూ తినాల్సింది అన్నము, పప్పు, కూరలు, చపాతీలే కదా. మిషన్లను తినలేం కదా. అత్యాధునికమైన బిర్యానీ కూడా రైతులు చలువే కాదంటారా చెప్పండి. కాబట్టి భగవంతునికి, సూర్యునికి, భూదేవికి, పశు సంపదకు, రైతులకు, పంటలకు, కోతలకు, పనిముట్లకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ మనం ఈ పండుగ జరుపుకుంటాం. ఒక రకంగా దీన్ని ఒక thanks giving festival అంటే సరిపోతుందంటారా? చూడండి, ఆలోచించండి ఒకసారి. దక్షిణాయనం చివర ఉత్తరాయణం మొదలు, వస్తుంది. ప్రకృతిని పూజించడమే పొంగల్. పొంగల్ అంటే వడతో పాటు తినేది అనుకోకండోయ్. sankranti రోజు బియ్యము పెసరపప్పు కలిపి పులగమని చేస్తారు. పొడి పొడిగా ఉంటుంది అది. అసలు సిసలు తెలుగు బిర్యానీ అంటాను నేను దాన్ని. దాంట్లోకి కాంబినేషను పచ్చి పులుసు. bhogi రోజు సజ్జ రొట్టెలు నువ్వులతో కలిపి చేస్తారు. దానికి సైడ్ డిష్ మువ్వంకాయ. మువ్వంకాయ అంటే గుత్తి వంకాయ అన్నమాట. వంకాయల్లో నువ్వుల పొడి నూరి స్టఫ్ చేస్తారు. sankranti ప్రతి పండగకి మనకు ఒక పూజించడానికి దేవతో దేవుడు ఉంటారు కదా. సంక్రాంతికి ఎవరు ఉండరండి. మరి ఎవరు దేవుడు? ప్రకృతే దేవుడు. ప్రకృతే దేవుడు, దాన్నే పూజిస్తాం. విలియం వర్డ్స్వర్త్ అనే మహాకవి అన్నారు, nature expects no return from man. ప్రకృతి ఎంతో ఇస్తుంది మనిషికి, ఫలితాన్ని ఆశించదు. ఫలితాన్ని ఆశించకుండా సేవ చేసేది ప్రకృతి ఒకటే. దేవుడిని peasant tilling in the land లో చూడమని రవీంద్రనాథ్ ఠాగూర్ గారే చెప్పారు. Whom dost thou worship in the dark corner of the temple? Find him in the path maker breaking the stones and the tiller tilling the land. ఎక్కడ శ్రమ ఉంటుందో అక్కడే దేవుడు ఉన్నాడు. రోడ్డు పని కోసం రాళ్లు కొట్టే కూలివాడిలో భగవంతుని దర్శించమన్నాడు. ఇంతకంటే కమ్యూనిజం ఉంటుందా చెప్పండి? అందుకే నోబెల్ ప్రైజ్ ఇచ్చారు, ఊరికే ఇవ్వరు. తర్వాత గీతాంజలిలో రాసిన ప్రతి వాక్యము ప్రకృతిని వర్షిప్ చేయడమే. అదొక యూనివర్సల్ ఎలిమెంట్ కాబట్టి ఆయనకి నోబెల్ ప్రైజ్ వచ్చింది. పంట కోతల పండుగను బెంగాల్లో నబన్నా అంటారు, అస్సాంలో బిహు అంటారు, పంజాబ్లో లోహ్రీ అండ్ బైశాఖి అంటారు, కేరళలో ఓనం అంటారు. జరుపుకునే విధానాల్లో కొంచెం చిన్న చిన్న తేడాలు ఉన్నా కూడా బేసిక్గా అన్నీ కూడా వ్యవసాయాన్ని ఆరాధించేటువంటి క్రతువులే. bhogi పండుగను ఇంద్రుని గౌరవార్థం జరుపుకుంటారు. ఎందుకు? ఇంద్రుడు భోగలాలసుడనా? కాదండి, వర్షాలను కురిపించే దేవుడు ఆయనే కదా. bhogi మంటలు కమ్యూనిటీ స్పిరిట్కి తార్కాణంగా నిలుస్తాయి. పనికిరాని చెక్క వస్తువులన్నీ మంటల్లో వేసి మంట చుట్టూ యువతులు యువకులు నృత్యాలు చేస్తారు. శీతాకాలం ఆయనాంతంలో bhogi మంటల వెచ్చదనాన్ని అనుభవిస్తే కానీ తెలియదు. కనుమ పండగ మూడో రోజు జరుపుకుంటాం.
పశువులకు స్నానం చేయించి కొమ్ములను అలంకరించి వేడుక జరుపుతారు. మన సంస్కృతిలో గొప్పతనం ఏమిటంటే అండి, పాడి పశువులను, సేద్యం చేసే పశువులను మనం కుటుంబ సభ్యులుగా భావిస్తాం, ప్రేమిస్తాం. అవి చనిపోతే కుటుంబ సభ్యులు చనిపోయినంత బాధపడి ఏడ్చేవాళ్ళను కూడా నేను చూశాను. 10 బండ్లను చక్రాలు తిరగకుండా తాళ్లతో కట్టి, లేదా 2-3 టన్నుల బండను వృషభరాజులతో లాగిస్తారు. పోటీలు, వాటికి బహుమతులు ఇస్తారు. పశు సామర్థ్య ప్రదర్శనం అది. ఆంధ్ర కోస్తా ప్రాంతంలో sankranti అనే పదం వాడరు, పండుగ అంటారు అంతే. అంటే వాళ్ళ దృష్టిలో పండుగ అంటే sankranti, sankranti పండుగ అని కూడా అనరు. పండక్కి వెళ్ళామండి, పండక్కి వస్తున్నారండి, పండక్కి రిజర్వేషన్ దొరకలేదండి, ఇదే అంటారు. అంటే అంత ఫేమస్ అన్నమాట. దసరా, దీపావళి, ఉగాది వీటన్నింటినీ పేర్లు పెట్టి పిలుస్తారు. దీనికి మాత్రం పేరు లేదు కోస్తాలో పండగ. కోడి పందాల హడావుడి 30 సంవత్సరాల కిందట నాకు తెలిసి క్రేజ్ లేదండి. పండగ సంస్కృతిలో ఒక భాగం అంతే. గత కొన్ని సంవత్సరాలుగా నాగరికత ముదిరిపోయి అది ఒక వికృత క్రీడగా మారిపోయింది. కోట్ల రూపాయలు బెట్టింగ్ రూపాల్లో బరిలో పోస్తున్నారు. రాజకీయ నాయకులు పైకి నిషేధం మొక్కుబడిగా విధిస్తారు, కానీ పోలీసులు దగ్గరుండి నిషేధాన్ని జాగ్రత్తగా అమలు చేస్తారు. అర్థమైంది కదా. రైళ్లు, బస్సులు అన్నీ నెల రోజుల ముందే ఫుల్. ఇప్పటికే వెయిటింగ్ లిస్టులు చాంతాడంత అయిపోయాయి. పండుగ రోజుల్లో హైదరాబాద్ రోడ్లు బోసిపోతాయి, ట్రాఫిక్ ఉండదు. ప్రైవేటు బస్సుల వాళ్ళది అసలు పండగ. వారి దోపిడీకి అడ్డు అదుపు ఉండదు. ముగ్గులు, గొబ్బెమ్మలు, హరిదాసులు, గంగిరెద్దుల వారు, కొత్తళ్ళుళ్ళు సంక్రాంతికి ప్రత్యేక ఆకర్షణలు. ముగ్గుల్లో రకరకాల రంగులు వాడి రంగవల్లులు అనే పదాన్ని సార్థకం చేస్తారు ఆడవాళ్ళు. గొబ్బెమ్మలను ఆన్లైన్లో తెప్పించుకునే దౌర్భాగ్యం దాపురించిందండి. అవసరమా చెప్పండి? ఇంట్లో వండుకునేది పోయి పిండి వంటలను స్వగృహ ఫుడ్స్ నుంచి తెప్పించుకుంటారు. అదేం కర్మో, అది పండగ ఎలా అవుతుంది? ధిక్ ధిక్ ఇదేమిటి? చీ చీని సంస్కృతంలో అలా అంటారండి. వెరైటీగా ఉంటుందని వాడాను. మన చీకి సంస్కృత పదం అది. పాపం హరిదాసులు, గంగిరెద్దుల వాళ్ళు బాగా తగ్గిపోయారు. తెల్లవారుజామున సన్నాయి మేళంలో కీర్తనలు వాయిస్తూ వచ్చేవారిని నిద్ర చెడగొట్టే డిస్టర్బెన్స్లుగా భావిస్తున్న రోజులు వచ్చేసాయి. అప్పట్లో ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ లాంటి హీరోలు వ్యవసాయాన్ని గ్లోరిఫై చేస్తూ సినిమాలు తీస్తూ సంక్రాంతికి విడుదలయ్యేటట్లుగా చూసుకునేవారు. అవి సూపర్ హిట్ అయ్యేవి కూడా. ఇప్పుడు సంక్రాంతికి ఏ సంబంధం లేని సినిమాలు వచ్చి సూపర్ ఫట్ అవుతున్నాయి. నిజమా కాదు చెప్పండి? పెద్ద గొబ్బెమ్మ అంటే ఆండాళ్ తల్లి, గోదాదేవి. చుట్టూ ఉన్న చిన్న చిన్న గొబ్బెమ్మలన్నీ కృష్ణ భక్తురాండ్రైన గోపికలు. bhogi అంటే పాము పడగ, యోగ దర్శనానికి అది సంకేతం. తుమ్మల సీతారామమూర్తి గారు sankranti విందు భోజనాన్ని నోరూరేలా అద్భుతంగా వర్ణించారు. వింటుంటేనే తినాలనిపిస్తుందండి. వేగేగి పాలలో కాగి మాగిన తీయ తీయని కప్పుర bhogi పాయసము, చవులూరు కరివేప చివురాకుతో గూడి గమగమలాడు కాయకూర, కొత్త బెల్లపు తోడికోడలై మరిగిన మధుర గుమ్మడి పండు ముదురు పులుసు, తరుణ కుస్తుంబరదళ మైత్రితో దాక జిడ్డుదేలిన చిక్కని గడ్డ పెరుగు, తెలుగువారిదే ప్రత్యేక తీరు ఎనగా, తెలుగువారిదే ప్రత్యేక తీరు ఎనగా, ఘుమఘుమాయించు రుచులను కూర్చినాను, సందడించిన విందు భోజనము చేయ, రెండు రెండని పిలిచే, రెండు రెండని పిలిచే sankranti లక్ష్మి. sankranti లక్ష్మి. చూసారా, నోట్లో నీరు కూడా లేదా? అది పండుగ భోజనం అంటే అది. స్వగృహ ఫుడ్స్ నుంచి తెప్పించుకుంటే, కాకినాడ సుబ్బయ్య హోటల్ నుంచి తెప్పించుకుంటే అది పండగ కాదు. ఇది నా నిశ్చితాభిప్రాయము. కాదంటారా? కనీసం ఆ రోజైనా బిర్యానీలు, పిజ్జాలు, బర్గర్లు తినకుండా ఉందాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి స్వాధ్యాయ సంపాదకులు సోదరులు కోవెల సంతోష్ కుమార్ గారికి కృతజ్ఞతాపూర్వకమైన ఆశీస్సులు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.